nellore జిల్లాలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. విద్యార్థులు అర్ధగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకుని గదుల నంబర్లు చూసుకుని పరీక్షా కేంద్రంలోకి వెళ్లారు. విద్యార్థులు ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకెళ్లకుండా పోలీసులు తనిఖీ చేసి లోపలికి అనుమతించారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు 144 సెక్షన్ అమలు చేసి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు స్టార్ 9 టీవీతో మాట్లాడారు.
Welcome to star 9 TV. ఈరోజు nellore బీవీ నగర్ నందు కేఎన్ఆర్ స్కూల్లో 2024-25 సంవత్సరం 10వ తరగతి పరీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు విద్యాపకులు వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఆసక్తికరంగా ఎగ్జామినేషన్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు పోలీసు యంత్రాంగం మరియు విద్యాపకులు ఎంతో కట్టుదిట్టంగా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పరీక్షలకి వాళ్ళ తల్లిదండ్రులు చాలామంది ఆసక్తిగా విచ్చేస్తున్నారు ఇక్కడికి. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఇక్కడికి 10th class exams జరుగుతున్నాయి. పిల్లలు బాగా రాయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తెలుగు ఎగ్జామ్ జరుగుతుంది. పిల్లలందరూ బాగా రాయాలని వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు విజయప్రకాష్. నేను KNR municipal corporation high school head master పనిచేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈరోజు మొదటి రోజు తెలుగు పరీక్ష. మరి ఒక ప్రశాంతమైన వాతావరణంలో జిల్లా వ్యాప్తంగా కూడా మంచిగా పరీక్షలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పబ్లిక్ పరీక్షలు రానే వచ్చాయి. మరి ప్రభుత్వం పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఆ క్రమంలో ఎక్కడా కూడా క్వశ్చన్ పేపర్కి లీక్ అవడానికి తావు లేకుండా చక్కగా పేరెంట్స్లోనూ అలాగే విద్యార్థులు కూడా ఒక నమ్మకం ఏర్పడింది. అలాగే పరీక్షలకు సంబంధించి గతంలో మనం 11 పేపర్లు రాసేవాళ్ళం. ప్రతిరోజు కూడా ఒక పరీక్ష ఉండేది. ఆ క్రమంలో విద్యార్థులు తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకుని కేవలం 7 పేపర్ల వరకే పరిమితం చేసింది. ఆ క్రమంలో ప్రతి సబ్జెక్ట్ కూడా 100 మార్క్స్కి ఒక సైన్స్ మాత్రం 50 మార్కులు ప్లస్ 50 మార్కులు ఫిజికల్ సైన్స్ సపరేట్గా, అలాగే బయాలజికల్ సైన్స్ సపరేట్గా పరీక్ష నిర్వహిస్తున్నారు. ఆ క్రమంలో మరలా వారికి ప్రత్యేకమైనటువంటి వెసులుబాటునిచ్చారు. అదేంటంటే పరీక్ష అయిన తర్వాత మరుసటి రోజు పరీక్ష పెట్టకుండా పక్క రోజు సెలవు ప్రకటించారు. తద్వారా విద్యార్థికి చక్కగా సిలబస్ మొత్తం చదువుకోవడానికి ఒక వెసులుబాటు దొరుకుతుంది. తద్వారా వాళ్ళు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా పరీక్షకు ప్రిపేర్ కావచ్చు. ఆ విధంగా ఒక సుహృద్భావ వాతావరణంలో, ఒక ఎక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఒత్తిడికి లేని విధంగా వాళ్ళు ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు అదే కాకుండా మన ఎస్సీఈఆర్టీ వాళ్ళు చక్కగా విద్యార్థుల ప్రయోజనార్థం వాళ్ళు ప్రత్యేకంగా మోడల్ పేపర్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు. అలాగే కొన్ని సెలెక్టెడ్ స్టాక్ క్వశ్చన్స్ కూడా చాప్టర్ వైజ్గా ఇవ్వడం వల్ల విద్యార్థులకి ప్రిపరేషన్ అనేది చాలా సులభంగా అయింది. చాలా సంతోషం. మరి ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తల్లిదండ్రులు కూడా ప్రతిరోజు వాళ్ళ పిల్లల గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని పరీక్షా కేంద్రాల వద్ద ఉన్నట్లయితే వాళ్ళు ఈ 8 రోజులు కూడా చక్కగా పరీక్షలు రాయడానికి అవకాశం ఉంటుంది. దిగ్విజయంగా పరీక్షలు పూర్తవుతాయని ఆశిస్తున్నాను.
ఈరోజు జరిగినటువంటి తెలుగు పేపరు ఇక్కడ చెముడు జడ్పిహెచ్ఎస్ చెముడుగుంట సెంటర్ నందు ప్రశాంతంగా జరిగింది. ఎటువంటి కూడా జరగలేదు. ప్రశాంతంగా అందరూ చక్కగా అందరూ కూడా నిశ్శబ్దంగా రాసినారు. ఓకే, అంతా ఓకే. ఇంకేముంది సార్? సార్ 90 మంది వచ్చారు. అందరూ కూడా ప్రజెంట్ అయ్యారు. ఒకరు కూడా ఆబ్సెంట్ లేదు. అందరు ప్రజెంట్ అయ్యారు. చాలా పీస్ఫుల్గా జరిగింది. Okay, thank you.